Welcome to Chittiamma Ruchulu. ఈరోజు వంకాయ కొత్తిమీర కర్రీ చేసుకోబోతున్నాం. ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఆయిల్ వేసి అందులో ఒక ఉల్లిగడ్డ, 10 పచ్చిమిరపకాయలు, 3 కొత్తిమీర కట్టలు బాగా శుభ్రంగా చేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాతకి ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి.
రహస్యంగా బాడీ పంపించాలి.
అదే బాండీలో కొంచెం ఆయిల్ వేసి
తహసీల్దార్
వంకాయలు వేసుకోవాలి.
సర్టిఫికేట్
శుభ్రంగా కడుక్కున్న వంకాయలు వేసుకోవాలి. వంకాయలు వేగేంతలోపు పేస్ట్ చేసుకున్నాను.
పరిశీలించి
మెత్తగా పేస్ట్ పట్టుకోవాలి అది.
కార్పొరేట్ ఆఫీసర్ వాళ్ళు ఢిల్లీలో ఉన్న ఇండియన్ ఆఫీసర్ని సంస్థకు పంపిస్తారు.
అలా వంకాయలు మంచిగా నూనెలో ఎర్రగా ఫ్రై అవ్వాలి.
ఆ తర్వాత
వంకాయకు సరిపడంత ఉప్పు వేసాను, కొంచెం కరివేపాకు వేసాను.
నువ్వు నిలబడతావు.
వంకాయలు బాగా ఎర్రగా ఫ్రై అయినాయి. అందులో కొంచెం అల్లం ఎల్లిగడ్డ వేసాను, కొంచెం పసుపు కూడా వేసాను. బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న పేస్ట్ వేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకోవాలి సరిపడినంత. బాగా కలిపి మూత పెట్టి సిమ్లో మంట పెట్టి వేయించుకోవాలి. ఆయిల్ పైకి తేలాలి. ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, అలా ఆయిల్ పైకి వచ్చిందంటే కూర రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. కొంచెం గరం మసాలా వేసాను, కొంచెం జీలకర్ర మెంతి పొడి వేసాను, కొంచెం కసూరి మేతి వేసాను. అంతే, సింపుల్గా రెడీ అయిపోతుంది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్. లాస్ట్లో కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. Thanks అండి వీడియో చూసినందుకు. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.